టాలీవుడ్ లో టాప్ స్టార్స్ మూవీస్ ఇంకా సెట్స్ కే పరిమితమయ్యాయి. ఇంకా కొన్ని సినిమాల షూటింగ్లు అలానే రిలీజ్ పై క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ఈ మూవీస్ పై ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా సైలెంట్ గా ఉంటున్నారు. వాటిలో ముఖ్యంగా మెగాస్టార్ chiranjeevi తో vasishta చేసిన మూవీ viswambhara. ఈ మూవీని మొదట్లో మే 9న రిలీజ్ ప్లాన్ చేశారు. కానీ ఈ మూవీపై ఎటువంటి అప్డేట్ ఇప్పటికీ రాలేదు. అసలు viswambhara కంప్లీట్ అయిందా లేదా సెట్స్ కే పరిమితమైందా అనే క్లారిటీ కూడా ఫిల్మ్ టీం చెప్పలేదు, ఇవ్వలేదు. మరి ఈ మూవీని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది కూడా తెలియదు. ఇక chiru viswambhara పరిస్థితి ఇలా ఉంటే తమ్ముడు pawan hariharaveeramallu రిలీజ్ సిచ్యువేషన్ మరోలా ఉంది. పవర్ స్టార్ తో జ్యోతి కృష్ణ చేస్తున్న మూవీ hariharaveeramallu. ఈ మూవీ రిలీజ్ డేట్లు నెలకోసారి మారుతూ వస్తున్నాయి. కానీ మూవీపై మాత్రం క్లారిటీ లేదు. మే 9న రిలీజ్ ని ప్లాన్ చేసి గ్యారంటీగా ఈ మూవీ వస్తుందన్నారు. కానీ ఆ టైంలో టాలీవుడ్ లో చాలా సినిమాలు రిలీజ్ కి సిద్ధమయ్యాయి అంటే pawan రానట్టే అంటున్నారు. ఇక ఈ మూవీని pawan పూర్తి చేశాడా లేదా అనేది కూడా క్లారిటీ లేదు. ఇక ఈ మూవీ ఇప్పుడల్లా వచ్చే అవకాశం లేదంటున్నారు. ఇలా pawan hariharaveeramallu మూవీపై క్లారిటీ ఇవ్వకుండా రిలీజ్ డేట్లను మారుస్తూ ముందుకు వెళ్తుంటే అదే దారిలో వస్తున్నాడట prabhas. రెబల్ స్టార్ తో maruthi చేస్తున్న మూవీ the rajasaab. ఈ మూవీ ఎప్పుడో కంప్లీట్ అయిందని ఇక రిలీజ్ చేయటమే మిగిలిందన్నారు. కానీ మార్చిలో రిలీజ్ అనుకున్న ఈ మూవీ కంప్లీట్ అయిందా లేక సెట్స్ కే పరిమితమైందా అనేది కూడా మిస్ అయింది. ఇలా chiru, pawan, prabhas అండ్ కో సినిమాల విషయంలో క్లారిటీ ఇవ్వకుండా కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఈ స్టార్స్. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.